పట్టణాల్లో కానీ మెట్రో నగరాల్లో కానీ రోడ్డు మీద మీకు ఎక్కువగా ఏం కనిపిస్తాయి? బైక్లు, ఇంకా కార్లు. మెట్రో సిటీస్లో బైక్లు, ఆటోలు, బస్సుల కంటే కార్లే ఎక్కువగా ఉన్నాయి. భారత్లో ప్రతిరోజు వేల కార్లు అమ్ముడుపోతున్నాయి. భారత్లోనే ఈ పరిస్థితి ఉంటే ఇక బాగా డెవలప్ అయిన దేశాల గురించి వేరే చెప్పక్కర్లేదు. భారత్లో మొదటిసారిగా రోడ్డుపైకి కారు ఎప్పుడొచ్చింది? మొదటిసారిగా కారును కొన్న భారతీయుడు ఎవరో మీకు తెలుసా? ఈ వీడియోలో ఆ కారు పితామహుడు గురించి తెలుసుకోబోతున్నాం. భారత్ ఇప్పుడు అతిపెద్ద ఆటోమొబైల్ హబ్. ప్రపంచంలోనే చాలా ఆటోమొబైల్ కంపెనీలు భారత మార్కెట్లో వాటా కోసం ట్రై చేస్తున్నాయి. ప్రస్తుతం tata motors, మహీంద్రాతో కలిసి అనేక భారతీయ కంపెనీలు భారతదేశంలో ఆధిపత్యం చలాయిస్తున్నాయి. ఈ కంపెనీలు విదేశాల్లో కూడా రాణిస్తున్నాయి. భారత్లో కార్లు, ఖరీదైన లగ్జరీ వాహనాలు ఉండటం అన్నది ఇప్పుడు పెద్దగా ఆశ్చర్యం కలిగించదు. అయితే ఇవన్నీ రాకముందు కూడా మన దేశంలో రవాణా ఉండేది. మన దేశంలో సుమారు 4000 ఏళ్ల కిందటే రవాణా కోసం వాహనాలను ఉపయోగించేవాళ్లు. అంటే గుర్రపు బండ్లు, ఎడ్ల బండ్లు, పడవలు, ఓడల్లాంటివి. 18వ శతాబ్దంలో మొదటిసారిగా గుర్రపు బండి రోడ్లపైకి వచ్చిందని ఒక అంచనా ఉంది. కానీ 14వ శతాబ్దానికి పూర్వం నుంచే శక్తితో నడిచే వాహనాలపై ప్రయోగాలు జరిగేవట. ఇటాలియన్లు గాలితో నడిచే కార్లను ఉపయోగించేవాళ్లు. వాళ్లలో లియోనార్డో డావిన్సీ ఒకరు. ఈయన మోనాలిసా చిత్రాన్ని గీసిన ఫేమస్ పెయింటర్. ఇవన్నీ పక్కన పెడితే అసలు మన దేశంలో మొట్టమొదటి కారు కొన్న వ్యక్తి ఎవరో తెలుసా? jamsetji tata. 1897లో jamsetji tata ఇంగ్లాండ్ నుంచి కారును కొనుగోలు చేసి భారత్కు దిగుమతి చేసుకున్నారు. అప్పటి బ్రిటిష్ హయాంలో ఒక భారతీయుడు కారు కొనడం అంటే చిన్న విషయం కాదు, అది పెద్ద సాహసం లాంటిదే. కానీ ఆ సమయంలో భారతీయులు ఈ సాహసం గురించి ఆలోచించే స్థితిలో కూడా లేరు. అయితే భారతీయులు తలుచుకుంటే అన్నీ సాధ్యమేనని బ్రిటిష్ వాళ్లకు jamsetji tata చెప్పకనే చెప్పారు. క్రాంప్టన్ గ్రేవ్స్ అనే కంపెనీకి చెందిన బ్రిటిష్ కారును jamsetji tata కొనుగోలు చేసి భారతదేశానికి తీసుకొచ్చారు. పోస్టర్ ఈ కంపెనీ యజమాని. అతను భారతదేశంలో అడ్మినిస్ట్రేటివ్ పనిలో పోస్టు చేయబడిన ఒక అధికారి. jamsetji tata కారును కొనుగోలు చేసి భారతదేశంలో మొదటి కారు కొన్న వ్యక్తిగా రికార్డు సృష్టించారు. అయితే ఈ కారు కంపెనీ యజమాని భారత్లో ఉండటంతో తన సొంత కారును ఇండియాకు తీసుకొచ్చారు. అంటే భారత్లో ఫస్ట్ కారు ఉన్న వ్యక్తి పోస్టర్. అయితే కారు కొన్న మొదటి భారతీయుడు మాత్రం jamsetji tata మాత్రమే. 1896లో పోస్టర్ కారును ఇండియాకు తీసుకొస్తే ఆ తర్వాత ఏడాదే tata కారు కొన్నాడు. ఇవన్నీ చూశాక అప్పట్లో చాలా మంది ధనవంతులు ఈ సాహసం చేశారు. అయితే ఈ కారు నడిచింది ఢిల్లీ రోడ్ల మీదో బొంబాయి రోడ్ల మీదో కాదు, కోల్కతా రోడ్లపై మొదటిసారిగా ఈ కారు అడుగుపెట్టింది. ఎందుకంటే అప్పట్లో ఎక్కువ ధనవంతులున్న నగరం కోల్కతా. స్వాతంత్రం రాకపూర్వం అంటే 1897 కాలంలో దేశంలోని ధనిక నగరాల్లో కోల్కతా ఒకటి. ఆ సమయంలో కోల్కతా భారతదేశంలోని ఒక ప్రముఖ నగరం. ముఖ్యంగా కళలకు ప్రసిద్ధి చెందింది. అందుకే అప్పట్లో కోల్కతాలో చాలా మంది ధనవంతులు ఉండేవారు. ఆ తర్వాత 1897లో అప్పటి బొంబాయిలో మొదటిసారిగా న్యూమాటిక్ టైర్ల ఆఫీసు ప్రారంభించారు. అప్పటి నుంచి ముంబైలో కార్ల సంఖ్య పెరిగింది.
ఈ క్రెడిట్ అంతా జంషెడ్జీ టాటాకే దక్కింది. ఆయన అప్పట్లోనే ధనవంతుడు. 29 సంవత్సరాల వయసులో వ్యాపార రంగంలోకి ప్రవేశించి భారతదేశంలోనే అతిపెద్ద పారిశ్రామికవేత్తల్లో ఒకరిగా ఎదిగారు. కెరీర్లో ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన tata అదే స్పీడ్తో 4 ప్రాజెక్టులను చేపట్టి దేశ చరిత్రనే మార్చేశాడు. ఉక్కు, హోటల్, విద్య, జల విద్యుత్ ప్రాజెక్టులు చేపట్టి భారతదేశాన్ని ప్రపంచపటంలో గుర్తించేలా చేశారు. ఆ తర్వాత tata group స్థాపించి భారతదేశంలో ఆటోమొబైల్ పరిశ్రమకు నాంది పలికారు. ఇప్పుడు ప్రపంచంలోని చాలా దేశాల్లో tata group కు సంబంధించిన పరిశ్రమలు, వ్యాపారాలు ఉన్నాయి. tata motors కు ప్రపంచంలోనే అత్యుత్తమ ఆటోమొబైల్ ఉత్పత్తులను అందిస్తుందని గుర్తింపు ఉంది. భారత్లోనే మొట్టమొదటి కారును సొంతం చేసుకుని ఇప్పుడు కార్ల కంపెనీల్లోనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది tata group. ratan tata కూడా తాత బాటలోనే వెళుతూ పారిశ్రామికవేత్తలకి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.